ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు మనతో ఏం చెప్తూ ఉన్నారంటే, బిడ్డ, నేను మీ భవిష్యత్తును ఇప్పటికే వ్రాసాను. ఇప్పుడు మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు తల్లి. సంతోషం మీకోసం నిల్వ చేయబడింది. చూడు బిడ్డ, ఎవ్వరికీ ఎప్పుడూ కూడా భయపడకు. అందరితో ప్రేమగా గౌరవంగా ఉండు. ఆలస్యమైనా సరే ఎప్పటికైనా మంచి మాత్రమే గెలుస్తుంది అన్న నిజం మాత్రమే నిలబడుతుంది. నువ్వు ఏది ఎంచుకుంటే అదే నీ జీవితం అవుతుంది. నీ పాప చెప్పింది అర్థమవుతుందా తల్లి? అందుకే పదే పదే చెబుతూ ఉన్నానమ్మా, ఎప్పుడూ ఎవ్వరికీ భయపడకు, నమ్మకాన్ని కోల్పోకు, ఎప్పుడు నిజం మాత్రమే గెలుస్తుంది అని. చూడు తల్లి, కష్టకాలాన్ని సాయి ఉన్నారనే నమ్మకం సహనంతో ఓర్చుకో. సంతోషంగా ఉన్న కాలాన్ని సాయి దయగా గుర్తించుకో. నీకు ఎప్పుడూ కూడా ఈ తండ్రి అభయహస్తం ఉంటుందమ్మా. ఈ తండ్రి ఆశీస్సులు నీపై పుష్కలంగా ఉంటాయి. చదివిన ప్రతి అక్షరం ఏదో ఒక చోట ఉపయోగపడుతుంది. అలాగే నువ్వు చేసిన మంచి పని కూడా ఏదో ఒకరోజు నీకు తిరిగి మంచి చేస్తుంది తల్లి. ఈ విషయాన్ని ఎన్నటికీ మరిచిపోకు. నేనే సాక్షాత్తు మీ జీవితంలో ఉన్నప్పుడు మీకు ఇంకేం కావాలి తల్లి? అందుకే మీ అవసరాల గురించి పెద్దగా ఆలోచించకండి. అవి సరైన సమయానికి మీ దగ్గరకు వస్తాయి. ఎప్పుడు ఏది మీకు ఇవ్వాలో ఆ భగవంతునికి పూర్తిగా తెలుసమ్మా. నేను రావడానికి తలుపులు తెరిచి ఉండనక్కర్లేదు తల్లి. నాకొక్క రూపము అవసరం లేదు. నేను ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళగలను. నువ్వు పిలిస్తేనే కాదు, నా బిడ్డ కష్టంలో ఉన్నారని నాకు తెలిస్తే చాలు, స్వయంగా నేనే మీ ఇంటికి వస్తాను.
అతిగా కంగారు పడకు బిడ్డ. జరగవలసిన సమయానికి అన్నీ జరుగుతాయమ్మా. నేను జరిపిస్తాను కదా. ఏది ఆగమన్నా ఆగదు. నిరంతరం నీ ఇష్టదైవాన్ని స్మరిస్తూ ఉండు. నువ్వు తట్టుకోలేని కష్టం నీకు వచ్చినప్పుడు నీకు తోడుగా ఉండి రక్షిస్తాను. నేను మీ బాధను చూస్తున్నాను తల్లి. నువ్వు చింతించకు. నేను మీకు ప్రతిస్పందిస్తానని మీకు మాట ఇస్తున్నాను. ఏ పరిస్థితులలో కూడా నేను మిమ్మల్ని ఒంటరిగా వదలను బిడ్డ. నేను ఎప్పుడూ నా బిడ్డల గురించే ఆలోచిస్తూ ఉంటాను. ఇప్పుడు మీ జీవితంలో నేను ఎలా మలుపులు తిప్పుతానో చూడండి బిడ్డ. మీరే ఆశ్చర్యపోతారు. అన్ని సంతోషాలతో మీకొక కొత్త ప్రారంభం ఉంటుంది. ఆత్మను తెలుసుకోవడానికి జ్ఞానం కావాలి తల్లి. జ్ఞానం దొరకడానికి ధ్యానం చేయాలి. ఆత్మ గురించి ఒకే మనసుతో ఆలోచించటమే ఆ ధ్యానం. అదే మనసుకి శాంతిని, తృప్తిని ఇస్తుంది. నీ బాబా చెప్పే మాటలు జాగ్రత్తగా ఆలకించమ్మా. అవి నీకు తప్పకుండా ఉపయోగపడతాయి. నీ జీవితంలో నువ్వు ఎదగడానికి అవి ఎంతో సహకరిస్తాయి. ఎప్పుడైతే నువ్వు నన్ను నమ్ముతావో ఆ రోజు నుంచి నీ వెంటే నేను ఉంటాను. ఎల్లవేళలా నా బిడ్డను కాపాడుకుంటూ ఉంటాను. చూడు తల్లి, జీవితం అనేది ఎవ్వరికీ పూలపాన్పు కాదు. కష్టసుఖాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అన్నింటినీ చిరునవ్వుతో ఆస్వాదించు. అప్పుడే విజయం నిన్ను వరిస్తుంది. పండుగలకు, పబ్బాలకు, తీర్థయాత్రలకు ఏ పరిస్థితులలోనూ అప్పులు చేయవద్దు బిడ్డ. అప్పులు చేసి పండగలు, తీర్థయాత్రలు చేయమని నేను ఎన్నడూ ఏ భక్తునికి బోధించలేదు. అదేవిధంగా షిరిడీ రావడానికి కూడా ఎవ్వరూ అప్పులు చేసి నా దర్శనానికి రానవసరం లేదు. అలా చేయడం నాకు ఏమాత్రం నచ్చదమ్మా. నాకు ఇష్టం ఉండదు. మనస్ఫూర్తిగా బాబా అని నన్ను పిలువు చాలు. నీ దగ్గర వసతి ఉన్నప్పుడే నన్ను దర్శించుకో షిరిడీ వచ్చి. అంతేకాని నా దర్శనం కోసం నువ్వు అప్పులు చేయడం నాకు నచ్చదు. నేను నీ ఇంట్లోనే కొలువై ఉన్నాను బిడ్డా.
మనశ్శాంతిగా ఒక్కసారి నా రూపాన్ని తలుచుకో. నీ కళ్ళ ముందు నేను మెదులుతాను. అర్థమైందా తల్లి? నిద్రలేని రాత్రులు గడపకు. నన్ను స్మరిస్తూ పడుకో. అంతా బాగానే ఉంటుందమ్మా. నీ బాబాపై నమ్మకం ఉంచు. నన్ను నువ్వు ఎంత హృదయపూర్వకంగా నమ్మితే నిన్ను అంత హృదయపూర్వకంగా నేను రక్షించగలను. మీరు చేయవలసింది చేయండి బిడ్డ. భయపడకూడదు. మనస్సుని స్థిరంగా ఉంచుకోండి. నాపై విశ్వాసం కలిగి ఉండండి. నన్ను చూస్తూ ఉండండి మరియు నా మాటలు వినండి. ఎల్లప్పుడూ సాధువులతో అనుబంధంగా ఉండండి. వారి మాటలు వినండి. వారి పాదాలను పూజించండి. తద్వారా మీకు పాప ప్రక్షాళన చేయబడుతుంది బిడ్డ. నేను నీతో ఉన్నాను. నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే నేను కాపలాగా ఉంటానని నీకు చెబుతూనే ఉన్నాను. అవి ఒట్టి మాటలు కాదు తల్లి. ఈ బాబా నీకు ఇస్తున్నటువంటి రక్ష. నేను నీకు ఇచ్చిన మాటను నెరవేరే వరకు నిన్ను నేను విడిచిపెట్టను. నీ కోరిక తీరే వరకు నేను నీతోనే ఉంటాను. నువ్వు ఏదైతే సాధించాలి అని అనుకున్నావో అది సాధించే వరకు నా రక్ష నీకు ఎప్పుడూ ఉంటుందమ్మా. దిగులు పడకు బిడ్డా. ఈరోజు వరకు ఎంతో విలువైన నీ కన్నీరుని కష్టాల వలన కోల్పోయావు కదా. ఇకపై నీ జీవితంలో కళ్ళ నుండి ఒక్క చుక్క నీరు కారినా అవి సంతోషంతో వచ్చిన ఆనంద బాష్పాలు మాత్రమే అవుతాయి బిడ్డ. ఇది సాయి సత్యవాక్కు. ఇది తప్పక నెరవేరి తీరుతుంది. ఈరోజు సందేశం నేను నా బిడ్డలకు ఇస్తున్న అభయహస్తం అని బాబాగారు అంటూ ఉన్నారండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బాబాగారు తన సందేశాన్ని తన అభయహస్తంగా చెబుతూ ఉన్నారు. ఈ సందేశం విన్న ప్రతి బిడ్డ వాళ్ళు కోరుకున్నటువంటి భవిష్యత్తు మంచి జీవితాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.